ఆస్ట్రేలియా టూర్ను ఘన విజయం ఆరంభించిన భారత్ డిసెంబర్ 6 నుంచి పింక్ బాల్ టెస్ట్ ఆడబోతోంది. తొలి మ్యాచ్లో బుమ్రా అద్దిరిపోయే స్పెల్కు తోడు బ్యాటింగ్లో కోహ్లీ, జైస్వాల్ శతకాలు భారీ విజయాన్ని అందించాయి. రోహిత్, గిల్, షమీ లాంటి కీలక ఆటగాళ్లు లేకున్నా టీమిండియా ఆసీస్ను చిత్తు చేసింది. అయితే గాయం నుంచి కోలుకున్న సీనియర్ పేసర్ షమీ త్వరలోనే జట్టుతో చేరే అవకాశం ఉందన్న వార్తలు ఫ్యాన్స్కు ఫుల్ జోష్నిచ్చాయి. అదే సమయంలో సయ్యద్ ముక్తాస్ అలీ టోర్నీలోనూ షమీ ఆడుతుండడంతో రెండో టెస్ట్ లేదా మూడో టెస్ట్ సమయానికి అతను ఆసీస్ వస్తాడని చాలా మంది ఫ్యాన్స్ భావించారు. కానీ షమీ ఆసీస్ టూర్కు దూరమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ సీనియర్ పేసర్ మళ్లీ గాయపడమే దీనికి ప్రధాన కారణం. బౌలింగ్లో రాణిస్తున్నప్పటికీ అతను పూర్తిస్థాయి ఫిట్నెస్తో ఉన్నాడా అనే విషయంపై స్పష్టత లేదు. అయితే తాజాగా మరోసారి షమీ గాయపడినట్లు తెలుస్తోంది. మధ్యప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో మహమ్మద్ షమీకి వెన్నునొప్పి వచ్చింది. ఇన్నింగ్స్ చివరి ఓవర్ బౌలింగ్ చేస్తుండగా షమీ బంతిని ఆపేందుకు ప్రయత్నించి కింద పడ్డాడు. పడిపోయిన తర్వాత షమీ అసౌకర్యంగా కనిపించాడు. దీంతో వైద్య చికిత్స అనంతరం షమీ లేచి తన ఓవర్ పూర్తి చేశాడు. 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో మహమ్మద్ షమీ టీమిండియాకు చివరి మ్యాచ్ ఆడాడు. దీని తరువాత చీలమండ గాయం కారణంగా సుమారు సంవత్సరం పాటు ప్రొఫెషనల్ క్రికెట్కు దూరమయ్యాడు. గాయం వల్లనే గత ఐపీఎల్ సీజన్ కూడా షమీ దూరమయ్యాడు. ఆస్ట్రేలియా టూర్కు వెళ్తాడని ఇటీవల వార్తలు వచ్చాయి. పూర్తి స్థాయిలో కోలుకోకపోవడంతో అతన్ని పంపించేందుకు బీసీసీఐ వెనుకడుగు వేసింది. దీంతో ప్రస్తుతం రంజీలో ఆడుతున్నాడు. తాజాగా మరోసారి అతను గాయపడడంతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆడతాడా లేదా అనేది సందిగ్ధంగా మారింది. తరచూ గాయాల బారిన పడుతున్న షమీ విషయంలో బీసీసీఐ ఎక్కువ రిస్క్ తీసుకునే అవకాశం లేదు. వచ్చే వారం షమీ ఆసీస్ టూర్ ఎంట్రీపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.